హైదరాబాద్ నుండి జనగాంకి వెళ్తుంటే రాగిరి మధ్యలో, జనగాం మధ్యలో ఒక టెంపుల్ ఉందండి. చాలామందికి తెలియదు, మాకు కూడా తెలియదు. మేము ఎందుకో మేము ఎప్పుడు హన్మకొండకు అలా వెళ్తూ ఉంటాం, ఎప్పుడు తిరుగుతూనే ఉంటాం, కానీ ఎప్పుడు చూడలేదు. ఫస్ట్ టైం నేను ఇటు చూసే వరకు లెఫ్ట్ సైడ్లో ఆంజనేయ స్వామి కనబడంగా లోపలికి వెళ్ళాను. మొత్తానికి ఆంజనేయ స్వామి చూడంగానే చాలా సంతోషం అనిపించింది. మొత్తానికి ఆంజనేయ స్వామి దర్శనం చేసుకున్నా. లోపలికి వెళ్తే మనకు సాయిబాబా టెంపుల్ ఉంది, లోపలికి వెళ్దాం రండి. చాలా బాగుంటాడట అక్కడ సాయిబాబా కూడా పడుకున్నట్టు ఉంటాడని ఎవరో చెప్పగా విన్నాను, కానీ ఎప్పుడు వెళ్ళలేదు. నాకు పోగానైతే అక్కడ కోతి అయితే దర్శనం ఇచ్చేసింది. ఎప్పుడు ఆంజనేయ స్వామి ఎక్కడున్నా మనకు దర్శనం ఇస్తాడు కదా, ఆ తండ్రిని నేను దర్శనం చేసుకుని లోపలికి వెళ్తాను. చూడండి ఎలా చూస్తుందో. చాలా అద్భుతమైన టెంపుల్ అని, చాలా బాగుంది లోపల ప్రశాంతంగా. అంటే అప్పటికే టైం అయిపోయింది, పదకొండు అయిపోయింది, జనాలు కూడా వచ్చి వెళ్ళిపోయారు. మేము ఊరు వెళ్తున్నాం కాబట్టి అనుకోకుండా నేను లెఫ్ట్ సైడ్ చూస్తుంటే నాకు ఆంజనేయ స్వామి కనబడ్డాడు. నేను లోపలికి వెళ్ళాను. అలాగే సాయిబాబా కూడా దర్శనం చేసుకుని పోవచ్చులే అన్నట్టు ఇక లోపలికి కూడా వచ్చామండి. చాలా బాగుంది మొత్తం, అసలు ఎంత సూపర్గా డెకరేషన్ చేశారంటే మనకు ఇంచుమించు షిరిడీలో ఎలా ఉందో అలాగే ఉంది. ఇంకోటి ఏంటంటే షిరిడి నుండి తెచ్చిపెట్టారంట ఆ సాయిబాబాను. చాలా అద్భుతమైన దర్శనం అయితే ఇచ్చాడు ఆ తండ్రి మాకు. మీరందరూ కూడా దర్శనం చేసుకోండి. అంటే చాలామందికి తెలియదు హైదరాబాద్ దగ్గరలో ఇంత మంచి టెంపుల్ ఉందని, చాలామందికి తెలియదు, కొంతమందికే తెలుసు. ఎందుకంటే మనము జనగాము హన్మకొండకు అలా వెళ్ళేటప్పుడు కాస్తంత రాగిరి మధ్యలో జనగాం మధ్యలో ఉంటుందండి. లెఫ్ట్ సైడ్ చూస్తే చాలా బాగుంటుంది టెంపుల్. చూడండి సాయిబాబా అయితే చాలా సూపర్గా దర్శనం ఇచ్చిండు. కానీ లోపలికి వెళ్దామంటే లోపలికి వెళ్ళనివ్వట్లేదు. లోపల మనం సాయిబాబా పడుకొని ఉంటాడంట, చూద్దామని ఎంత బతిలాడినా కూడా ఆయన దర్శనం చేసుకోవాలి కానమ్మా వీడియో తీయొద్దు అన్నాడు. సరే ఓకే పర్వాలేదు అనుకొని నేనైతే సాయిబాబాని అయితే వీడియో తీస్తున్నా. ఇంకొకసారి అయితే అడిగి చూస్తాను, వాళ్ళు తీయనిచ్చిండనుకో నాకు సంతోషం, ఇక అందరూ చూపించిందని. అదే తీయనియకపోతే ఏం చేయలేం కదా. ఎప్పుడన్నా ఎవరన్నా వీలు చూసుకుని వస్తే ఖచ్చితంగా తీయనిస్తాడేమో, మళ్ళీ ఒకసారి రండమ్మా ఇప్పుడైతే కాదు అంటున్నాడు. సరే ఇక్కడికే సంతోషపడి నేనైతే సాయిబాబాని దర్శనం చేసుకుంటున్నాను. మీరు కూడా దర్శనం చేసుకోండి. కానీ ఎందుకంటే మనకు దగ్గర దగ్గర ఉన్న టెంపుల్లను చాలా మిస్ అవుతాం. మేము హైదరాబాద్లో ఉంటాం కానీ మేము హైదరాబాద్ చుట్టుపక్కల టెంపుల్ కూడా చాలా మిస్ అయినాం. ఇక ఇప్పటి నుండి నేను తిరుగుతూ టెంపుల్ తీసి వీడియోలు పెడతాను, దయచేసి చూడండి. యూట్యూబ్లో ప్రతి ఒక్క వీడియో పెడతా, కాస్తంత నన్ను ఫాలో అయ్యి ఖచ్చితంగా నా వీడియోలు చూడండి. అందరి కోసం నేను ఈ వయసులో తిరుగుతున్నానంటే ఏదో ఒకటి వికలాంగులకు సాయం చేయడం కోసం ఇప్పుడు వీడియోలు చేస్తున్నాను. కూర్చొని తింటే తినొచ్చు, ఎవరైనా పెడతారు నా కొడుకులు కానీ, కాకపోతే ఏదో ఒకటి చేసి కొంతమంది సాయం చేద్దాం ఒక ఉద్దేశంతోనే ఆ సాయిబాబా సాక్షిగా చెప్తున్నాను. నేనైతే ఈ వీడియోలు చేయడానికైతే కారణం అదే. కొంతమందికి నాలాగా ఏజీ వాళ్ళకు, కొంతమంది పిల్లలు వదిలేసిన వాళ్ళకు కొంచెం సాయం చేద్దాం, కొంతమంది వికలాంగులు ఉన్నారు, తల్లిదండ్రులు లేని పిల్లలు ఉన్నారు, వాళ్ళకి సాయం చేద్దాం ఒక ఉద్దేశంతోనే నేను యూట్యూబ్ చేస్తున్నానండి. నాకు అంతకు మించి ఇంకే ఆలోచన లేదు. దయచేసి అందరు నన్ను ఆదరిస్తే ఖచ్చితంగా యూట్యూబ్లో ఏమైనా డబ్బులు వస్తే మాత్రం నేను నేను సాయం అయితే చేస్తానండి. ఎందుకంటే నాకున్నంతలో నేను హ్యాపీగా బతకొచ్చు, నాకు పెట్టే వాళ్ళు ఉన్నారు, తిని నేను హాయిగా కూర్చునే శక్తి ఉంది. కానీ ఏదో ఒకటి చేసేసి కొంతమందిని సాయం చేయాలి. సాయం చేస్తే పుణ్యం వస్తుంది కదా.
భూమి మీద బతికినంత బతికిన రోజులు ఎవరికన్నా ఒకరికి సాయం చేయాలంటే మనకు డబ్బు ఉండాలి. కానీ నాకు కూడా కాళ్ళ నొప్పులు, వయసు పోయిందని, చదువు లేదని, ఇంతకు మించి ఏం చేయలేనేమో అని ఒక ఆలోచనతో నేను ఈ వీడియోలు అయితే చేస్తున్నాను. నన్ను ఆదరించి ఖచ్చితంగా మీరు చూడాలి. ఇక్కడనైతే టెంపుల్ అయితే చాలా బాగుందండి. ఎవరైనా వెళ్ళి చూడండి. మనకు జనగాం పోయే దారిలోనే ఆలేరు మధ్యలో ఉందండి. షిరిడీలో సాయిబాబా దగ్గర ఎలా చుట్టూ పెట్టారో అలాగే టోటల్ చక్కగా సాయిబాబా అయితే మంచిగా పెట్టారు. చాలా మంచిగా అనిపించింది నాకైతే. నేనైతే దర్శనం చేసుకుని వస్తున్నాను. కాస్తంత లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసేయండి. దయచేసి నన్ను ఆదరించండి ప్లీజ్.